N T R హోస్ట్గా వ్యవహరిస్తున్న బిగ్ బాస్ షోలోకి దీక్ష ఎంట్రీ ఇచ్చి షాక్ ఇచ్చింది. వైల్డ్ కార్డు ద్వారా ఈమె బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టింది. సోగ్గాడే చిన్నినాయన చిత్రంలో సోగ్గాడే చిన్నినాయన అనే సాంగ్లో ఈమె కనిపించింది. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో dhanraj, ముమైత్ ఖాన్, అర్చన, sameer, హరితేజ, ప్రిన్స్, ఆదర్శ్, కత్తి కార్తీక, కత్తి మహేష్, కల్పన, శివబాలాజీ ఉండగా పన్నెండవ సభ్యురాలిగా దీక్ష బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఇప్పటికే జ్యోతి, sampoornesh babu ఎలిమినేట్ కాగా ఈరోజు Madhupriya bigg boss house నుండి ఇంటికి వెళ్లిపోయింది. ఈ నేపథ్యంలో దీక్ష కొత్తగా bigg boss సభ్యులలో చేరింది. ఇక గతవారం అత్యధిక టీఆర్పీ రేటింగ్ సాధించిన షోగా bigg boss నిలిచిన సంగతి తెలిసిందే. ఇక ఈ వారం కూడా bigg boss మస్తు మజాగా ఉంది. ntr షో అదరగొట్టడంతో షో పట్ల మంచి రెస్పాన్స్ వస్తోంది. ఇక దీక్ష ఎలా ఉండబోతుందో చూడాలి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.